నమస్తే, విరాట్ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా ప్రశాంతంగా అభివృద్ధి పదంలో ఉండాలంటే కెసిఆర్ పాలనే శ్రీరామరక్ష అంటూ మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి వెల్లడించారు. హైదరాబాద్ నగర శివారు మణికొండలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశాన్ని సీతారాం ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సబితా ఇంద్రారెడ్డితో పాటు తనయుడు కార్తిక్ రెడ్డి, స్థానిక బీఆర్ఎస్ సీనియర్ నాయకులు పాల్గొన్నారు. 9 నెలల పాటు అన్ని అడ్డంకులే ఉన్నాయంటూ ప్రభుత్వంపై విమర్శల జల్లు కురిపించిన మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధిని, శాంతి భద్రతలను, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను గాలికొదిలేశారని ఆమె మండిపడ్డారు. ఇక ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారని, త్వరలో బుద్ధి చెప్తారని ఆమె ధీమాను వ్యక్తం చేశారు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో చేసిన అభివృద్ధి దేశంలో మొదటి స్థానంలో ఉందని ప్రజలు ఇప్పటికైనా గుర్తు చేసుకోవాలని సబితా ఇంద్రారెడ్డి గుర్తు చేశారు. పార్టీ అధ్యక్షుడిగా సీతారాంను కెసిఆర్ ఎన్నుకున్నందుకు సబితా ఇంద్రారెడ్డి సీతారాంకు కృతజ్ఞతలు తెలియజేశారు.
సబితా ఇంద్రారెడ్డి గారు ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం ఎంతో సంతోషాన్ని మా మణికొండ మున్సిపాలిటీ నుంచి వ్యక్తం చేస్తున్నాము. మేడం ఎంత ఉపన్యాసం ఎంత చక్కగా ఉద్దేశించి ప్రతి ఒక్కరి గుండెగా మనం అందరం కూడా ఇవాళ ఎంతో సంతోషమైన విషయం. ఇంతకుముందు కంగ్రాచులేషన్ సార్, చప్పట్లు చప్పట్లు చప్పట్లు. ఇవాళ మనకు పండుగ రోజు, మన మణికొండ మున్సిపాలిటీలోనే పండుగ రోజు. ఇంకా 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 గట్టిగా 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 తెలంగాణ సత్తా అంతా ఇప్పుడు చూపించాలి మనం. మాకు నిజంగా ఇవాళ పర్ఫెక్ట్ నాయకుడు మా మణికొండ.
పార్టీకు
దయచేసి ఎవరైనా వారి వారి స్థానంలో ఉండండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇవాళ మన కోసమే మేడం గారు మహేశ్వరం నుండి కూడా మణికొండ మున్సిపాలిటీలో ఖచ్చితంగా నేను వెళ్ళాలంటే కూడా వారి వారి సీట్లలో ఉంటే ప్రతి ఒక్కరికి సన్మానం చేసే అవకాశం.
అన్న ఇటు ఇటు అన్న.
అందరికీ లంచ్ ఉంటుంది. దయచేసి ఎవ్వరు కూడా ఒక్కరు కూడా లంచ్ చేయకుండా వెళ్ళొద్దు. దయచేసి ప్లీజ్, అందరికీ లంచ్ ఉంటుంది. అలాగే శ్రీకాంత్ అన్న గారిని బొకేతో సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఓకే ఓకే
తీసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి అందరు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. దయచేసిందిగా కోరుకుంటున్నాను. మళ్ళీ వేరే వాళ్ళకి అవకాశం ఉంటుంది.
Okay done.
అయిపోయిన వాళ్ళు అందరూ అంటే వెళ్ళిపోండి.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర మాజీ మంత్రివర్యులు శ్రీ సబితా ఇంద్రారెడ్డి గారు, అలాగే యువ నాయకుడు కార్తీక్ రెడ్డి గారు, అలాగే సభాధ్యక్షత వహిస్తున్నటువంటి రూపాదేవి అక్క గారు, అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. పత్రికా విలేకరులకు మరియు ప్రింట్ మీడియా విలేకరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
మణికొండ విలేజ్లో ఈరోజు ఇంతమందిని చూస్తున్నట్టే చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ యొక్క పార్టీ అయిపోయింది, ఖాళీ అయిపోయిందని ఇంతకుముందు చాలా మంది చెప్పారు. కానీ ఈరోజు చూస్తుంటే కలకలలాడుతున్నది. ఇలాగే ఉండాలి మీరు, ఎందుకంటే ఎవరికి భయపడేది లేరు. మనకు వెన్నుదన్ను ఉంటారు. అలాగే యువ నాయకుడు మనకు కార్తీక్ రెడ్డి గారు కూడా మనకు మన రాజేంద్ర నియోజకవర్గం నుండి ఒక పెద్ద మనిషి మనకు అన్యాయం చేసి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఇంతమంది కార్యకర్తలను వదిలేసి వెళ్ళడానికి ఆయనకు మనసు ఏ విధంగా వచ్చిందో కానీ అర్థమవుతట్లేదు. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి టిఆర్ఎస్ జెండా పట్టుకొని ఈరోజు ఇంతగా మేము భయపడకుండా మేము ముందుకు పోతున్నాం. మా బండ్లగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు 22 20 మంది కార్పొరేటర్లు మున్సిపల్ కార్పొరేషన్ వదిలి కాంగ్రెస్ పార్టీ తీర్థం తీసుకున్నారు. వారు బీఫామ్ మీద గెలిచి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళడం జరిగింది. వారికి మనం అందరం బుద్ధి చెప్పాలంటే మనం అందరం గట్టిగా ఉండి మన బీఆర్ఎస్ పార్టీని అభివృద్ధి బలోపేతం చేసుకోవాలని చెప్పేసి.
ఏ పథకాలు కూడా ఆఖరికి పెన్షన్లు కూడా టైంకి రాకుండా ఊర్లలో మహిళలు వేధిస్తున్నటువంటి ఘనత కూడా రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. నిరుద్యోగ సమస్య అంతా మీద వేసుకొని నేను అధికారంలోకి వస్తే నిరుద్యోగ సమస్య తెలంగాణ లేదు, లేకుండా చేస్తా అని చెప్పినటువంటి ఈరోజు ముఖ్యమంత్రి గారు నిరుద్యోగ సమస్య గత 10 సంవత్సరాల నుంచి ఎక్కడ లేని విధంగా మళ్ళీ తెలంగాణ గ్రామాల్లో, తెలంగాణ ప్రాంతంలో వచ్చిందనే విషయం కూడా ఒక్కసారి అర్థం చేసుకోవాలా. ఇది ముమ్మాటికి ప్రకాష్ గౌడ్ గారు ఏ విధంగా అయితే కేసీఆర్ గారికి వెన్నుపోటు పొడిచిండ్రో అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ ప్రజలకి వెన్నుపోటు పొడిచిండు. వెన్నుపోటును మాత్రం ఎప్పుడు సహించొద్దు తెలంగాణ సమాజం. నేను చాలామంది గొప్పగా చెప్తుంటా, మా నాన్నగారు చెప్పినప్పుడు పాఠాల నుంచి, తెలంగాణ సమాజం ఏదన్నా ఉపేక్షిస్తుందేమో, ఏదన్నా భరిస్తుందేమో కానీ మోసాన్ని మాత్రం భరించదు. రానున్న రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా అది యాద పెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీకి పట్టుమని 10 సీట్లు కూడా రావు అని చెప్తున్నా నేను. పసిగట్టిరు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పనితనం, కాంగ్రెస్ పార్టీ యొక్క పనితనం ఏందనేది తెలంగాణ ప్రజలు సంపూర్ణంగా పసిగట్టిరు. ఒక విషయం మాత్రం మళ్ళీ మళ్ళీ నేను ఎక్కడికి పోయినా చెప్తున్నా, మీ అందరికి కూడా చెప్తున్నా, ఇప్పుడు ఎన్నికలు పెట్టినా కూడా, 5 ఏళ్ల తర్వాత 4 ఏళ్ల తర్వాత ఎన్నికలు పెట్టినా కూడా తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి కాబోయేది కేసీఆర్ గారే అని చెప్పి మీకు ఘంటాపరంగా చెప్తున్నా. తెలంగాణ ప్రజలకు చాలా స్పష్టత వచ్చింది. ఇక ఇప్పుడే నాకు తమ్ముడు బాబు రామేందర్ చెప్పినట్టు నాకు రాజేందర్ కాన్స్టిట్యున్సీ ఏం కొత్త కాదు. మణికొండలో చాలా మందికి మిమ్మల్ని కలుసుకోలేకపోయినానేమో గత 5 ఏళ్ళలో అంటే.
బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సీతారాం గారిని గౌరవ కేసీఆర్ గారు నిర్ణయించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. తప్పకుండా భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేటట్టు ఇక్కడ పార్టీని నిర్మించాలని సీతారాం గారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా భవిష్యత్తులో కేసీఆర్ గారి నాయకత్వము 10 సంవత్సరాలు ఏ విధంగా పనిచేసింది, భవిష్యత్తులో ఏ విధంగా అవసరం అనేది ఇప్పటికీ అర్థమైపోయింది. అందరికీ కూడా రిక్వెస్ట్, అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నిజంగా తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, అభివృద్ధి పదంలో నడవాలంటే కేసీఆర్ గారి నాయకత్వమే శ్రీరామ రక్ష అని మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు 9 నెలల పాలన చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 9 నెలలు చూస్తూ ఉంటే అసలు ఎటుపోతుంది రాష్ట్రం అర్థం కావట్లేదు. శాంతి భద్రతలో చూసుకుందామా గాలికి వదిలేశారు, అభివృద్ధిలో చూసుకుందామా గాలికి వదిలేశారు, సంక్షేమాన్ని గాలికి వదిలేశారు, ఇచ్చిన హామీలను గాలికి వదిలేశారు, పాలనను గాలికి వదిలేసి ఏ విధంగా ఉంది రాష్ట్రంలో పాలన అనేది ప్రజలు ఇప్పటికే గమనించున్నారు. ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో ముందుండి కేంద్రం లెవెల్ ఏమైనా ర్యాంకింగ్స్ ఇవ్వాలంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్ కోసం తెలంగాణ పోరాటం చేసేది, తెలంగాణ ప్రయత్నం చేసేది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈవెన్ గ్రీనరీలో కూడా తెలంగాణ మొదటి స్థానంలో రావాలనే ప్రయత్నాన్ని చేస్తూ హరితహారం లాంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు.